హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుడైన పరిశుద్ధుడైన దేవాతి దేవుని కృపచేత అందరూ క్షేమమే కదా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి ప్రభు మనలను ఆశీర్వదిస్తూ ఉన్నాడండి. ప్రియులారా, ఈ వాగ్దానాలన్నీ కూడా మీరు వింటూ ఉన్నారు కదా. మరి మీరు వినడం మాత్రమే కాదు, ఇతరులకు కూడా షేర్ చేసి వారు కూడా ఆశీర్వదించబడాలని చెప్పి, ఒక్క మాట చేతైనా ఆదరించబడాలని చెప్పి ఉదయకాలమే మీరు ఇతరులకు కూడా షేర్ చేయండి, దీవించబడండి, ఈ పరిచర్యలో పాలుభాగస్తులు కండి. ప్రియులారా, మరొక విషయం ఏమిటంటే మా యొక్క తెలుగు ఐక్య సువార్త సంఘం యొక్క మరి ముప్పై మూడవ వార్షికోత్సవ సభ డిసెంబర్ రెండవ తేదీన రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు జరగబోతా ఉంది. ఇది ఇవాంజలికల్ చర్చ్లో మెయిన్ హాల్ వన్లో. కాబట్టి మీరు ఆ కూడికలో హాజరయ్యి ఆశీర్వదించబడాలని చెప్పి ప్రేమతో మీ అందరికీ మా ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాను. పేరు పేరున ప్రియ దేవుని బిడ్డలారా, యుఏఈలో ఉన్న తెలుగు వారందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఆ దినము నేషనల్ డే, మరి అందరికీ కూడా సెలవు దినము కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ దినమున వచ్చి మరి దేవుని సన్నిధిలో మాతో పాటు ఆరాధించి ఆశీర్వదించబడాలని చెప్పి కోరుతున్నాను. ప్రభు ఈ నూతన సంవత్సరంలో మరి రాబోతూ ఉండగా నీ దివ్యమైన ఆశీస్సులు మాకు అనుగ్రహించినట్లుగాను ఈ జీవిత కాలం అంతా, ఈ సంవత్సర కాలం అంతా కూడా దేవుడు చేసిన కృపలన్నింటినీ మేము జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి ఆశపడుతున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా ఈ యానివర్సరీ కొరకు ప్రార్థన చేయండి. ప్రత్యేకించి మరి ఈ దినాన్ని రెండు డిసెంబర్ రెండవ తేదీని రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు లాక్ చేసుకోవాలని చెప్పి మనవి చేస్తున్నాను. పిల్లల రండి, ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానం మనం స్వీకరించుదాం. యెషయా గ్రంథంలో ముప్పై అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, మిమ్మల్ని కరుణింపవలనని ఆయన నిలవబడి ఉన్నాడు. Isaiah thirty eighteen, he will raise up to show your compassion. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా ఇది ప్రియ దేవుని బిడ్డలారా. నిజమే, ప్రభువు మనల్ని కరుణించాలని నిలవబడి ఉన్నాడు అని చెప్పి మనం చూస్తున్నాం. ఆ ముందు భాగంలో మీ యందు దయ చూపవలనని యెహోవా ఆలస్యం చేస్తూ ఉన్నాడు అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ విషయాన్ని గమనిస్తే దేవుడు న్యాయాధిపతి అండి, న్యాయవంతుడండి.
మన దేవుడు అంత మాత్రమే కాదు, కరుణామయుడు, దయగలవాడని కూడా ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నాం. న్యాయం న్యాయంగా ఏమంటుందంటే ఇతడు శిక్షకు పాత్రుడు అని చెప్తాదండి. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, శిక్షించడం అంటే యేసయ్యకు ఇష్టం అనుకుంటున్నారా? కాదండి. అది చాలా బాధాకరం, విచారకరమైన విషయం అండి. ఎప్పుడు కూడా ఆయన మనలను కరుణించాలనే చూస్తూ ఉంటాడండి. మన యొక్క తప్పిదాలన్నిటినీ కూడా మనం ఒప్పుకుని స్థిరపరచబడాలనే ఆయన చూస్తాడు. వీలైనప్పుడల్లా కూడా ఆయన యొక్క కనికరాన్ని మన పైన రానివ్వడానికే చూస్తూ ఉంటాడండి. అంత ప్రేమామయుడు, అంత దయగలిగిన దేవుడు మన దేవుడు అండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మరి న్యాయం తప్పుతాడా, నీతి తప్పుతాడా అంటే కానే కాదండి. ఎందుకంటే ముప్పై మూడో కీర్తన ఐదో వచనంలో ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు, లోకము ఆయన కృపతో నిండి ఉన్నదన్న సంగతి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన న్యాయవంతుడు, నీతిమంతుడు. కాబట్టి నీతి న్యాయాలను బహుగా ప్రేమించే దేవుడు. మరి అయితే మరి న్యాయానికి రావాల్సిన శిక్షను, న్యాయంగా రావాల్సిన శిక్షను అనుభవించకుండా ఎందుకు వారిపైన కనికరిస్తున్నాడు అని చెప్పి మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన స్వభావమే కనికరించటం, ఆయన స్వభావమే కరుణ చూపించటం అండి. కాబట్టి కరుణామూర్తి అయిన దేవాది దేవుడు, దయగలిగిన దేవాతి దేవుడు నీకు రావాల్సిన శిక్ష నుంచి తప్పిస్తూ ఉన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, నూట నలభై ఐదో కీర్తన ఎనిమిదో వచనంలో ఆయన మరి యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు, దీర్ఘశాంతుడు, కృపాతిశయం గలవాడు అని చెప్పి వాక్యంలో మనం చూస్తున్నాం. దయా, దాక్షిణ్యము, కృప, మరి ఇలాంటి మాటలన్నీ కూడా, దీర్ఘశాంతము, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం ఆయన లక్షణాలండి. కాబట్టి ప్రియులారా, ఆయన ఎప్పుడూ నీ మీద కోపించడండి. మనమే అనేక మార్లు ఆయన కోపాన్ని రేపుతూ ఉంటాము. మాటి మాటికి ఆయనకి మరి దేవాతి దేవుని నామాన్ని మరి మనము అవమానాన్ని కలుగు చేస్తూ బ్రతుకుతూ ఉన్నామండి. అయితే నిన్ను నువ్వు సరి చేసుకుంటూ ప్రియులారా, ఆయన కరుణ కొరకు మనము మరి వేడుకుంటే ప్రియులారా, నిన్ను కరుణించాలని చెప్పి ఆయన నిలవబడి ఉన్నాడంటండి. కూర్చోవట్లేదండి, అలా చూస్తూ ఊరుకోవట్లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ నిలవబడి ఉండడం అనేది ఏం తెలియచేస్తా ఉందంటే ఆతురతను తెలియచేస్తా ఉంది. ఇక్కడ మనం చూస్తూ ఉంటే స్టెఫెన్ యొక్క జీవితంలో ప్రియులారా, స్టెఫెను హతసాక్షి అవుతున్నాడు, హింసింపబడతా ఉన్నాడండి. అయితే అలాగే హింసింపబడ్డం ఆయన చూడలేకపోయాడు. దేవుని యొక్క కుడి పార్శ్వమందు ఆసీనుడై ఉండి కూర్చునలేకపోయాడండి. దేవుని యొక్క కుడి పార్శ్వమున ఆయన నిలవబడి ఉన్నట్లుగా స్టెఫెను చూస్తా ఉన్నాడండి, దర్శనం చూస్తా ఉన్నాడు. అదిగో ఆకాశం తెరవబడింది, ప్రభువు మరి తండ్రిన దేవుని ప్రక్కన కుడి పార్శ్వమున మరి నిలవబడి ఉన్నాడని చెప్పి మరి ఆ దర్శనాన్ని చెప్తూ ఉంటే మరింత కోపంతో ప్రియులారా అతని మీద రాళ్ళు రువ్వి అతన్ని చంపినట్లుగా, స్టెఫెన్ చంపినట్లుగా మనం చూస్తున్నాం. ఇంతకీ ప్రభు ఎందుకు నిలబడి ఉన్నారో తెలుసా? ఈయన హతసాక్షి అయిపోతా ఉన్నాడు, ఆయనను స్వీకరించడానికి నిలవబడి ఉన్నాడని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. కరుణామయుడైన దేవుడండి ప్రియులారా. నువ్వు నేను బాధపడతా ఉంటే చూస్తూ ఊరుకోలేడండి. ఆయన నిలవబడి ఏదైనా నీ కొరకు చేయాలని చెప్పి ఆశపడుతూ ఉంటాడండి. దేవునికి స్తోత్రం కలుగున. నీ మీద కనికరం చూపాలని చెప్పి, నిన్ను కరుణించాలని చెప్పి ఆయన నిలబడి చూస్తూ ఉంటాడండి. దయ చూపించాలని చెప్పి మరి నీ మీద రావాల్సిన శిక్షను రాకుండా ఆలస్యం చేస్తూ ఉంటాడట. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నాన్న ఎంత ప్రేమ చూపిస్తున్నాడో ఒకసారి అర్థం చేసుకుని ప్రభు కొరకు మాత్రమే జీవించాలని చెప్పి మనవి చేస్తున్నాను. ప్రభుల్లో మాత్రమే జీవించాలని చెప్పి మనవి చేస్తున్నాను. పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిని ఎన్నడూ విడిచిపెట్టొద్దు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ మాటలు, ఈ యొక్క వాగ్దానాన్ని మీరు స్వీకరించండి. ఆయన కరుణామయుడైన దేవాది దేవుడు. ఆయన పాదాల చెంతకు వచ్చి ఆయన కరుణను అనుభవించండి, ఆశీర్వదించబడండి. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలోనే యాభై ఎనిమిదవ అధ్యాయంలో నాలుగవ వచనం, నీవు యెహోవా యందు ఆనందించదు. దేవునికి మహిమ కలుగును గాక. యెహోవా యందు ఆనందించేవారుగా ప్రభు చేయబోతున్నాడు. ఈ నూతన వస్త్రంలో స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి ప్రభా. అవును తండ్రి నాయన, మమ్మలను కరుణించాలని మీరు నిలబడి ఉన్నారు తండ్రి. మా మీద దయ చూపాలని మీరు ఇంకా ఆలస్యం చేస్తున్నారు నాయన. నాయన నీతి న్యాయం కలిగిన దేవుడివే నాయన తండ్రి. అయితే న్యాయానికి రావాల్సిన శిక్ష నుంచి ప్రభా నాయన ఎలాగ మేము తప్పించబడాలో అని చెప్పి ఎదురు చూస్తున్న దేవాతి దేవుడా నీకు వందనాలు చెల్లిస్తున్నా. నీ కార్యాలన్నీ మా పట్ల జరిగించండి, మా బిడ్డల పట్ల జరిగించండి, ఆశీర్వదించండి, దీవించండి, అద్భుతాలు చేసి మహిమ పొందుకోమని ప్రభా నాయన. నాయన దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టం, ఇరుకులు, ఇబ్బందులో ఉండి సహించుకోలేని, భరించుకోలేని పరిస్థితుల్లో ఉంటే యేసు నామంలో ప్రతి బంధకాల నుంచి విడుదల కలుగును గాక. ప్రతి విధమైన అపవాది తంత్రాల నుంచి విడుదల కలుగును గాక ప్రభా. గొప్ప కార్యములు, మహిమల కార్యములు జరిగించి మహిమ పొందుకోండి ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావాలతో నింపి నడిపించండి. యేసు నామం నడి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.